అప్పుడు లవకుశలు అశ్వాన్ని చూసి దాని మెడలో ఉన్న పటాన్ని బంధిస్తారు. లవకుశులలో లవుడు ఇలా అంటాడు, ఈ గుర్రాన్ని బంధించాం, దీన్ని విడిపించాలనుకుంటే ఎవరైనా మాతో యుద్ధం చేయాల్సిందే. తర్వాత కుశుడు ఇలా అంటాడు, అవును, మా వీరత్వం చూపిస్తామని. ఈ విషయం శ్రీరాముడికి చేరింది. మొదట యాగశ్వాన్ని కాపాడడానికి శత్రుఘ్నుడు తన సైన్యంతో వచ్చాడు. లవకుశలు శత్రుఘ్నుడిని సులభంగా ఓడించారు. శత్రుఘ్నుడు ఓడిపోవడంతో శ్రీరాముడు లక్ష్మణుడు మరియు భరతుడిని పంపించాడు. అప్పటికి లవకుశుల వీరత్వం గురించి వారికి పూర్తిగా తెలియదు. లక్ష్మణుడు, భరతుడు కూడా లవకుశుల శక్తి ముందు ఓడిపోయారు. అప్పుడు రంగంలోకి వచ్చింది సాక్షాత్తు హనుమంతుడు. లవకుశుల బలాన్ని చూసి ఆశ్చర్యపోయిన హనుమంతుడు వారిని యుద్ధంలో ఓడించడానికి ప్రయత్నించాడు. కానీ లవకుశలు తమ అద్భుతమైన శక్తులతో హనుమంతుడిని కూడా ఓడించి బంధించారు. ఇలా లవకుశలు తమ బాల్యంలోనే అపారమైన శక్తిని చూపించి శ్రీరాముడి కుమారులుగా తమను తాము నిరూపించుకున్నారు. లవకుశలు.